నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండల కేంద్రంలో షెడ్యూల్ కులాల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో గుండాల గ్రామ పంచాయతీ వద్ద నుండి మండల తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీని నిర్వహించి మండల తహసీల్దార్ ఇమానియేలుకు వినతి పత్రం అందజేయడం జరిగింది. షెడ్యూల్ కులాల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు బొమ్మల శ్రీనివాస్ మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతం అభివృద్ధిలో వెనుకబడ్డది. ఎస్సీ కులాలకు రాజ్యాంగపరమైన హక్కులు, విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ పరంగా రిజర్వేషన్ అమలు చేయాలని, వెనుకబడ్డ ఎస్సీ కులాలకు కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఎస్సీ కులాలను అభివృద్ధి చెందిన కులాలతో పోల్చి అభివృద్ధికి దూరం చేయొద్దని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గుండాల మాజీ ఎంపీపీ ముక్తి సత్యం, మాజీ సర్పంచ్ కోరం సీతారాములు, షెడ్యూల్ కులాల హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఆర్గనైజర్ ఎనగంటి కృపాకర్, సలగంటి కొమరయ్య, మండల నాయకులు బొమ్మెర సత్యం, దుర్గం లక్ష్మీనారాయణ, జనగం శివశంకర్, జనగం లాలయ్య, ఎంఆర్పీఎస్ మండల నాయకులు బొమ్మెర నాగేశ్వరరావు, కీసర సాగర్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎంపీటీసీలను అమలు చేయాలి. ఏజెన్సీ ప్రాంత ఎస్సీ కులాల జడ్పీటీసీ ఎంపీటీసీలను అమలు చేయాలి. ఏజెన్సీ ప్రాంత ఎస్సీ కులాల జడ్పీటీసీ ఎంపీటీసీలను అమలు చేయాలి. ఏజెన్సీ ప్రాంత ఎస్సీ కులాల జడ్పీటీసీ ఎంపీటీసీలను అమలు చేయాలి. వర్ధిల్లాలి ఎస్సీ కులాల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ కులాల ఐక్యత. ఎస్సీ కులాల ఐక్యత. అంబేద్కర్ గారి ఆశయాలు. అంబేద్కర్ గారి ఆశయాలు. అంబేద్కర్ గారి ఆశయాలు. అంబేద్కర్ గారి ఆశయాలు. ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగపరమైన హక్కులు. ఈరోజు గుండాల మండల తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమం పెట్టుకొని, ఏదైతే గుండాల మండలం లోకల్లో గ్రామ పంచాయతీ వద్ద నుంచి వెళ్ళి మెయిన్ రోడ్ పొడుగునా ప్రదర్శన చేస్తూ పెద్ద ఎత్తున తరలి వెళ్ళి గుండాల మండల తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడకముందు ఏజెన్సీ భూభాగంలో ఉండబడినటువంటి ఎస్సీ కులాలకు స్థానికంగా జడ్పీటీసీలు, ఎంపీటీసీలు కుల తమాషా ఆధారంగా రిజర్వేషన్ ఉండేది. ఉదాహరణకు ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇప్పుడున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిధికి చూస్తే ఏజెన్సీ మండలాల్లో 8 జడ్పీటీసీలు, 41 ఎంపీటీసీలు ఉండేటి. అలాంటిది 2019లో నూతన పంచాయతీరాజ్ చట్టం తీసుకొచ్చి ఏజెన్సీ ప్రాంతం పేరుతోటి రిజర్వ్డ్ ఎస్టీ, అన్రిజర్వ్డ్ జనరల్ ఇది చేయటం వల్ల ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీలు వాళ్లకు ఉండబడినటువంటి దామాషా రిజర్వేషన్ని కోల్పోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత చెప్పుకోలేనంత అన్యాయం జరిగిందని చెప్పి భావిస్తున్నాం. ఎందుకంటే ఎస్సీలకైనా ఎస్టీలకైనా రాజ్యాంగపరమైన హక్కు అభివృద్ధిలో వాటా, అధికారంలో వాటా ఉన్నప్పుడు మాత్రమే ఆ అభివృద్ధికి సంబంధించినటువంటి పదవులు కావచ్చు, అభివృద్ధికి సంబంధించిన నిధులు కావచ్చు, అభివృద్ధికి సంబంధించినటువంటి పరిపాలనలో భాగం కావచ్చు, వాళ్ళ చెంతకు చేరుతుంది. ఉమ్మడిగా ఇయ్యటం వల్ల అన్యాయం జరుగుతుంది. కనుక కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన ప్రభుత్వంలో ఈ ప్రాంతంలో ఉండబడిన వాళ్లకు హక్కులు లేవు, అది అభివృద్ధి లేదు. కనుక వీళ్లకు అభివృద్ధి హక్కులు ఉంటేనే ఆత్మగౌరవంతో బతకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మహానుభావుడు అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగంలో అట్టడుగు వర్గాల కోసమే రిజర్వేషన్లు ఉండాలని కోరుకున్నాడు. కనుక ఆ రిజర్వేషన్లని అట్టడుగు వర్గాలకి లేకపోతే వాళ్ళకి అభివృద్ధి ఉండదు. కనుక ఏదైతే భారత రాజ్యాంగం పరిపాలనలో భాగంగా ఏజెన్సీ ప్రాంత ఎస్సీ కులాలకు రిజర్వేషన్లు అమలు చేసి విద్య, ఉద్యోగ, ఉపాధి పరంగా అభివృద్ధి పడే విధంగా వారిని ఆదుకోవాలని చెప్పి ప్రజాపాలన ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారిని కోరుతా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కనుక ఏదైతే ఏజెన్సీ ప్రాంతం అనేది ఉమ్మడి ఖమ్మం నుంచి వెళ్ళి వరంగల్, ఆదిలాబాద్, మహబూబ్నగర్ వరకు ఊరూరు చైతన్యయాత్ర మండల తహసీల్దార్లకు వినతి పత్రం అనే కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీన్ని పూర్తి స్థాయిలో అమలయ్యే విధంగా ఉద్యమాన్ని రోజు రోజుకు అంచెలంచెలుగా ఉధృతం చేస్తాం. ప్రభుత్వం స్పందించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం స్పందించకపోతే తిరుగుబాటు ఉద్యమం తప్పదని చెప్పి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీలకు తీరని అన్యాయం జరుగుతూ ఉంది. ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినా ఏ పాలకులు మారినా ప్రభుత్వం మారినా ఇక్కడ ఉండబడినటువంటి ఎస్సీలకు మరి అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి పార్టీలన్నీ కూడా స్పందించాలి. ఈ యొక్క ఎస్సీలకు సంబంధించినటువంటి అన్యాయాన్ని ఖండించాలి, అండగా ఉండాలని చెప్పి పార్టీలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీలకు రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా బడ్జెట్ కేటాయిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం అంబేద్కర్ అభయహస్తం పేరుతోని 12 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి ఒక హామీ ఇచ్చారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా. ఆ రిజర్వేషన్ ఆ అభివృద్ధి ఫలాలకు సంబంధించినటువంటి అంబేద్కర్ అభయహస్తం 12 లక్షల్ని ఏజెన్సీ భూభాగంలో ఉండబడినటువంటి నిరుద్యోగులకు, నిరుపేదలకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతూ ఈ ఒక్క సమస్యని ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు ఈ పేద ప్రజలకు జరిగేదాన్ని ఖండించాలి, ఈ పేద ప్రజలకు అండగా ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం.
ట్రీట్మెంట్ చేస్తే ఏమైనా పరిణామం జరిగే అవకాశం ఉంది.
అంతవరకు సెలవు.
మీరు.